ఉద్యోగాల్లో కానీ స్థిరపడి ఇవాళ ఈ పాఠశాలకి మేము స్టూడెంట్స్గా వచ్చామని చెప్పటం కంటే మరి మీరు వివిధ దాంట్లో సెటిల్ అయి ఉన్నారు కాబట్టి మాకు గెస్ట్గానే మేము భావిస్తాం. సో ఇక్కడికి ఈనాటి ఈ సమావేశానికి వచ్చినటువంటి 92, 93లో చదువుకున్నటువంటి వాళ్ళు వీళ్ళంతా. 92, 93 అంటే మీరు పుట్టారా? మీకు తెలవదు. అట్లాగే మాధవరెడ్డి గారు సారు కూడా, మాధవరెడ్డి గారు, వెంకటేష్ గారు సార్, వెంకటేష్ గారు, అట్లాగే శేఖర్ గారు అండ్ శ్రీనివాస్ రెడ్డి గారు సారు పరిచయం లేకుండా వచ్చి అమూల్యమైనటువంటి ఒక సలహాను కూడా అప్పటికప్పుడే ఇవ్వడం జరిగింది. సో చాలా సంతోషం సార్, మిమ్మల్ని కలుసుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం ఈరోజు. మరి నాకు శ్రీధర్ గారు అయితే ఎప్పటి నుంచో పరిచయం ఉన్నా కానీ చాలా నేను వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ ఈ పాఠశాలలో ఇది అయినా కూడా చాలా ఈరోజు ఘనంగా చాలామంది మిత్రుల్ని అందరూ కూడా వచ్చేసి మరి మన పాఠశాలకి మీ ముందు కనపడుతుంది ఏంటనుకుంటున్నారు కదా?
మైక్.
సో మనకు అవసరమే కదా ఇది. ఏంటి ఎందుకు ఏం చేస్తారు దాంట్లో?
అవసరం కదా. రేడియోనికి, గేమ్స్కి అనౌన్స్మెంట్,
ప్రేయర్ చేస్తారు, ఇంకా గేమ్స్కి అనౌన్స్మెంట్ చేస్తారు, ఇంకా
కాలేజ్ గురించి.
హాలిడేస్, ఇంకా డ్యాన్స్ల గురించి, ఓకే, ఇంకా ఆగస్టు 15కి, జనవరి 26కి, దేనికైనా ప్రతి ప్రోగ్రాంకి మనకు అవసరమే కదా. కాబట్టి మనకు అవసరాన్ని గుర్తించి ఈ పాఠశాలకి ఈ ఐటెం అయితే బాగుంటుందని ఆ రోజు మరి వాళ్ళంతా మిత్రులంతా కలిసి డిసైడ్ చేసుకొని ఇవ్వాలని చెప్పేసి మనకి ఈ ఐటెం తీసుకొని ఈరోజు మనకు ప్రజెంట్ చేయడానికి వచ్చారు. సో అందరికీ కరతాళ ధ్వనులతోటి స్వాగతం తెలియజేయాలి. Thank you sir.
ప్రధానోపాధ్యాయులు సైదుల్ సార్ గారికి మరియు ఉపాధ్యాయుని బృందం, ఉపాధ్యాయేతర బృందం మరియు ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు, ఇక్కడ చదువుకోలే స్కూల్ అక్కడ ఊర్లో ఇప్పుడు గ్రామ పంచాయతీ ఉంది కదా, అక్కడ ఉండే రేకుల షెడ్లు ఉండే. కానీ మేము చదువుకున్న స్కూల్కి వచ్చినామన్న భావనతోటి మాకు గుర్తుకొస్తున్నాయి అని సినిమా పాట ఉంటుంది చూడు, గుర్తుకొస్తున్నాయి మాకు అప్పుడు చదువుకున్నటువంటి హాళ్ళ పేర్లు ఉంటుండే. ప్రకాశం హాల్ 10th క్లాస్కి ఉంటుండే, ఇందిరా హాల్ అని 8th క్లాస్కి ఉంటుండే, నేతాజీ హాల్ అని ఒకటి. ఇట్లా చిన్న చిన్న మేము షెడ్లలో రేకుల షెడ్లు ఉంటుండే. అవి మధ్యాహ్నం దాకానే మాకు, ఆ తర్వాత చదవనీయకపోదు, ఎందుకంటే మధ్యాహ్నం కాలేజ్ ఉంటుండే. అట్లాంటి పరిస్థితులలో చదువుకున్నాం. అక్కడ మేము ఉదయం 8:30 నుంచి 1 గంట వరకు స్కూల్.
సెటిల్ అయ్యి ఉంటారు కదా, అందరూ ఇక్కడికి గ్యాదర్ అవ్వాలంటే కష్టం కదా. సో ఇక్కడ అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా ఇక్కడికి చేస్తున్నారు. సో వీళ్ళే కాకుండా వీళ్ళతో పాటు తోడ్పాటును అందించినటువంటి అందరికీ కూడా మా తరఫున కృతజ్ఞతలు. అట్లాగే మరి మనకి ఎప్పుడు కూడా ఆ దాని మీద ఈ 92, 93 బ్యాచ్ మనం అనుకున్నాం, రాయించాలి.
రాయిద్దాం సార్, రాయించేసారు దాంతో.
ఒకసారి అది కూడా మనం రాయించుకుంటే ఆ బ్యాచ్ పేరు పెట్టి కూడా ఉంటుంది. సో అదేవిధంగా మరి మాట్లాడుతున్నాం.
జయదేవ్పూర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మేము 1992-93 బ్యాచ్. అంతకుముందు వ్యక్తులు దేశ సంచారం చేసి తిరిగి తిరిగి వస్తారనమాట. బాగా గుర్తుంచుకోండి. వస్తే వచ్చి ఒక అందమైన అమ్మాయి ఇంటి ముందర నిలబడతారు. ఆ అందమైన అమ్మాయి ఇంటి ముందర సేదతీర్చుకొని కూర్చుంటారు అక్కడ. ఆమె బయటకు వచ్చి ఏంది వీళ్ళు ఇట్లా వచ్చిరేంది, ఎవరు వీళ్ళు ఋషుల్లాగా ఉన్నారు, వేద పండితులు ఋషుల్లాగా ఉన్నారు, మరి వీళ్ళు ఎట్లా అని చెప్పి, ఏమండి ఎక్కడ అంటే ఇట్లా తిరిగి వచ్చినామమ్మ అంటే పాపం ఎండల పడి తిరిగి వచ్చినట్టు మా ఇంటికి భోజనానికి రండి అని పిలుస్తారు, ఆహ్వానిస్తారు. అయితే వాళ్ళు ఏమంటారు, మీ ఇంట్లో మగవాళ్ళు ఉన్నారా అమ్మ అని అడుగుతారు. మా భర్త ఉన్నాడండి అని చెప్తే, ఇప్పుడు ఉన్నారా అంటే లేరు, పొలం పనులకు బావికి దగ్గరికి వెళ్ళిండు అని చెప్తారు. చెప్పగానే ఆమె వాళ్ళు ఏమంటారంటే, మగవాళ్ళు లేని ఇంట్లో తినమమ్మ మేము, కాకపోతే మీ భర్త వచ్చిన తర్వాత భోజనానికి వస్తామని చెప్తారు. చెప్పిన తర్వాత సాయంత్రం 6 గంటలకు పొలం పనులు ముగించుకొని వాళ్ళ భర్త వస్తాడు ఇంటికి. రాగానే ఇట్లా మన ఇంటి ముందట ముగ్గురు పొద్దున్న నుంచే ఉన్నారు, భోజనానికి రమ్మంటే వస్తలేరు, మీ భర్త వచ్చిన తర్వాతనే తింటామంటున్నారు, మరోసారి పోయి మనం పలకరించి రమ్మన్నారు అని అంటారు. అన్న తర్వాత వాళ్ళు బయటకు వచ్చి రండి ఇప్పుడు మా భర్త వచ్చాడు భోజనానికి రండి అంటే, లేదమ్మా మా దానిలో ముగ్గుట్లో ఒకరమే వస్తామని చెప్తాడు. లేదండి ముగ్గురికి పెట్టేంత స్థాయి మాకు ఉంది, మేము మంచిగానే ఉన్నాం కదా అంటే, లేదు లేదు ముగ్గురులో ఒక్కరే వస్తామని చెప్తారు. సో పరిచయం చేసుకోవాలి కదా, ఇప్పుడు వీళ్ళు వచ్చిన వాళ్ళ పేర్లు వీళ్ళకి పరిచయం కావాలని చెప్పి ఫస్ట్ అతని పేరు ప్రేమ, సెకండ్ గెలుపు, థర్డ్ ఐశ్వర్యం. ఈ ముగ్గుట్లో ఎవరినో ఒకరినే పిలవండి అమ్మ, మేము ముగ్గుట్లో ఒకరమే వస్తామని చెప్తారు. చెప్తే ఇంట్లోకి పోతారు, మళ్ళీ భార్య భర్త ఇంట్లో పోతారు. లేదు లేదు గెలుపుని పిలుద్దామని భార్య అంటారు. ఎప్పుడు గెలిపే ముఖ్యం కదా, గెలుపునే పిలుద్దాం, మనం గెలుపొందుతామని అంటారు. భర్త ఏమంటాడు, లేదమ్మా ఐశ్వర్యం కావాలి మనకు, ఐశ్వర్యాన్ని పిలుద్దామంటాడు. వంటింట్లో వాళ్ళ కోడలు అన్నం వండుకుంటే బయటకు వస్తుంది. వచ్చి లేదు మామయ్య అత్త ప్రేమనే పిలుద్దాం మనం అని చెప్తారు. ఎందుకమ్మా ప్రేమనే పిలవాలని అని అంటే, ప్రేమతోటి ఏదైనా సాధించగలరు. తల్లిదండ్రులు ప్రేమ ఉంటారు, భార్య భర్తలు ప్రేమగా ఉంటారు, టీచర్స్ మీరు కూడా ప్రేమ అనుబంధాలే ఉంటాయి. మా గురువే ఆయన మేము కూడా ప్రేమ ఉండే బట్టి ఇంత దూరం ఇక్కడికి వచ్చాము. సో ప్రేమనే పిలుద్దామని బయటకు వస్తారు. బయటకు వచ్చి ఆ ఋషులను మీరు ప్రేమ అనే వ్యక్తి మా ఇంటికి భోజనానికి రండి అని పిలుస్తారు. పిలవంగానే ప్రేమ అనే వ్యక్తి వస్తుంటాడు, తర్వాత గెలుపు అయినా కూడా వస్తూనే ఉంటాడు, తర్వాత ఐశ్వర్యం కూడా వస్తుంటాడు.
కట్ చేసుకున్నది సెండ్ చేయరా సుధాకర్, కట్ చేసుకోవాలి.
ఏంటండి మేము మీరు ఒకరే వస్తామన్నారు, మేము ఒక్కరినే పిలిచాం కదా అంటే, లేదమ్మా మీరు ప్రేమ.
Are Surender Reddy గారి సొంత ఇల్లు సార్ మా స్కూల్ అది. కానీ మాది ప్రైమరీ స్కూల్ వాళ్ళకి ఏంటంటే ఒక చిన్న పాక ఉండేది, పూరి మీరు అన్నట్టు. ఆ కోతులు అప్పట్లో కూడా కోతులు ఉన్నాయి. ఆ కోతులు మొత్తం కూడా దాన్ని దులిపేస్తే.
సార్ అన్నట్టు వర్షం పడితే మొత్తం కూడా కురిసేదనమాట. ఈత ఆకులతోటి గడ్డితోటి వేసేవాళ్ళు కప్పు. సో అటువంటి ఆ స్కూలు స్టార్టింగ్లో ఉన్నాను. ఆ తర్వాత సారు బిల్డింగ్లోనే చదువుకున్నాం. సార్ అన్నట్టుగా అప్పట్లో స్కూల్కి వెళ్ళినప్పుడు మీకు ఇప్పుడు ఏవైతే వసతులు ఉన్నాయో ఆ వసతులు ఏవి కూడా మేము చూడలేదు అసలు. ఇంకా మీకు చిన్న ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. అప్పుడు పలకలు కూడా కొనుక్కునే స్థాయి కాదు మాది. పలక బలపమే ఉండేది. పలక కూడా కొనుక్కునే స్థాయి కాదు. పలక అంటే అప్పుడు ఎంత? పావల. మేము చదువుకున్నప్పుడు పలక పావలే. సో మా తోటి మిత్రుడు వెంకటేశ్వర్లు అని రెబ్బల వెంకటేశ్వర్లు ఆ పిల్లోడి పేరు. వాళ్ళు వడ్రంగి పని చేస్తారు. వాళ్ళు ఆ రైతులు పార.